సార్ నమస్తే సార్ నమస్తే అండి మీ పేరు ఏంటి ఆ పేరు అర్సన్ డేవిడ్ రాజ్ అండి మీరు సార్ నా ఊరు వల్లూరు నేను ఆంబి డాక్టర్ గా పనిచేస్తున్నాను కదా ముప్పై సంవత్సరాలుగా మీకు ఈ ప్రోడక్ట్ గురించి మేము ఒక టూ 2 వక్స్ చెప్తాం సార్ అవును సార్ మీరు ని వాడిన తర్వాత పబ్లిక్ పరిచయం చేస్తామని చెప్పారు అవును సార్ మీకు ఏ ప్రయోజనం ఉంది నేను యాక్చువల్ గా ఈ మధ్యనే ఒక టూ స్టార్ బిల్డింగ్ పెడుకోవడం జరిగిందండి ఇంతవరకు మెట్లు ఎక్కడ ఉంది ఎక్కడో పని ఉండేది కాదు ఇప్పుడు ఆ బిల్డింగ్ అయిన తర్వాత బాగా మోకాల్ పోడ్లు అనేవి బాగా ఎక్కువ అయిపోయింది నా వయసు యాభై ఆరు సంవత్సరాలు ప్రస్తుతం ఇప్పుడు నుంచే గత ఒక టూ ఇయర్స్ గా మోకాల్ పోడ్తో నేను బాగా బాధపడుతున్నాను అయితే ఏ మెడిసిన్ వాడలేదు అప్పుడే మందులు వాడుతూ ఎందుకు లేదు తర్వాత ఈ వాల్టెన్ ప్రోడక్ట్ గురించి నాకు సాధ్ చెప్పారండి మా మా టీమ్ డైరెక్టర్ గారు నరేంద్ర గారు బస్పట్ నుంచి వచ్చారు వారికి మాకు ముందు పరిచయం ఉంది ఆ కారణం చేత వారు రావడం జరిగింది వారు చెప్పిన తర్వాత ముందు నేను వాడి నలుగురికి చెబుదామనే ఒక ఉద్దేశంతో నేను వాడటం స్టార్ట్ చేశానండి ఒక టూ బాటిల్స్ మాత్రం వాడాను ఆల్రెడీ వన్ బాటిల్ అండ్ హాఫ్ బాటిల్ అయ్యేసరికల్లా నాకు మోకాల బోట్లు కంప్లీట్ గా యూరి అయింది ఈ మోకాల్ కోట్ల గురించి ఆర్థోపెడిక్ హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగిందండి మచిలీపట్నంలో వాళ్ళు ఎక్స్రే తీశారు మెట్లు ఎక్కొద్దు రెస్ట్ తీసుకోమన్నారు కానీ మరి మెట్లు ఎక్కే ఎక్కకుండా ఉండే పరిస్థితి కాదు అది సో దాన్ని బట్టి ఇది వాడిన తర్వాత మాత్రం నేను ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నాను నా వెయిట్ కూడా తగ్గింది ఎనర్జీగా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు డల్నెస్ ఇల్నెస్ ఉండేది ఇప్పుడు అదంతా పోయింది ఫ్రీగా నేను తిరగలుగుతున్నాను ఎక్కడికైనా చెప్పా చెప్పా పరిగెట్టగలుగుతున్నాను కింద కూర్చోగలుగుతున్నారు మరి ఈ రకంగా ఈ విఆర్ ఫోర్ నాకు హెల్ప్ చేస్తుంది ఈ ప్రోడక్ట్కి ప్రోడక్ట్ మేనేజ్మెంట్ టీమ్ అందరికి నా ధన్యవాదాలు తెలియపరుచుకున్నాను చెప్పండి సార్ మీకు రిజల్ట్ వచ్చింది మీరు ఆరంభి ఇప్పటివరకు ఇప్పటి వరకు మన ప్రోడక్ట్ ఎవరికైనా ఇచ్చారా వాళ్ళ వాళ్ళ యొక్క ఒపీనియన్ నేను ఇది వాడిన తర్వాత ఇది దాదాపుగా ఒక అరవై రకాల వ్యాధులకు పనిచేస్తున్నాను ఏమి నా దగ్గర ఉన్నటువంటి నేను నా సర్కిల్ ఉన్న పేషెంట్స్ కూడా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఈ మధ్యన ఒక గ్రెడ్ క్యాన్సర్ పేషెంట్స్ జరిగింది అలానే ఒక షుగర్ పేషెంట్స్కి ఇవ్వడం జరిగింది అలాగే నాకు లాగా పాట పోతే వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళందరికీ మొత్తం ఇచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది యాక్చువల్గా సిక్స్ మంత్స్ అలా వాడుకోవాలి కోర్సు కానీ వన్ మంత్ అండ్ హాఫ్లో మంచి రిజల్ట్ వారు నాకు తిరిగి చెప్పడం జరిగింది చాలా బాగుందండి అలాగనే కొన్ని కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది ఈ క్యాప్సూల్స్ ఫైవ్ డేస్ వాళ్ళు వాడిన తర్వాత ఎలాంటి ఫ్లూ గానీ ఎలాంటి కోల్డ్ అండ్ కాఫ్ కూడా ఇవి చాలా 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 బాగా పనిచేస్తుంది ఏ విధమైన ఇంగ్లీష్ మందు కూడా పనిచేయనంతగా ఇది ఈ ప్రోడక్ట్ పనిచేస్తుంది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు రావు లేవు హెల్దీగా ఉంది చక్కగా అందరూ వాడుకోవచ్చు ఆ వయసు ఈ వయసు లేదు చిన్నవాళ్ళ దగ్గర నుంచి కూడా